హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళామండి, తీర్థానికి. తీర్థానికి వెళ్ళి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. చూడండి, దియన్సీ వాళ్ళ మమ్మీ, దియన్సీ వీళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉన్నారో. ఇది అలిగిపోయింది దియన్సీ అయితే, ఇది ఎక్కుతా అది ఎక్కుతా అని. ఇది ఎక్కినా ఫాస్ట్ చూడండి ఎలా నుంచుందో కిరీటం పెట్టుకొని. కిరీటం అది ఫస్ట్ చూడగానే కొన్ని ఇచ్చేంత వరకు గోలండి. చూడండి ఎలా పెట్టుకొని ఆవింతలు తీస్తుంది. నైట్ టైం కదా తీర్థానం. చూడండి, హెలికాప్టర్ చూడగానే ఎక్కుతాను ఎక్కుతానంది. దగ్గరికి వెళ్ళి చూడగానే అమ్మో ఫాస్ట్గా తిరుగుతుంది అనుకుందేమో, ఎక్కను అనేసి వెనక్కి వచ్చి ట్రైన్ ఎక్కిందనమాట. హంస కూడా చూస్తుంది ఎక్కుతానని, కానీ పిల్లలకి అటువంటివి ఎక్కించకూడదు కదా, పిల్లలవే సేఫ్టీగా. యువ అయితే హెలికాప్టర్ ఎక్కుతానన్నాడు, హెలికాప్టర్ అయితే ఎక్కించాము. చూడండి, వాళ్ళకి సేఫ్టీగానే ఉంది కదా అనేసి ఎక్కించామన్నమాట. బాగానే ఉంది. ఎక్కించేసి దియాన్సీకి అయితే వద్దులే అనేసి ట్రైన్ ఎక్కించాము. ట్రైన్ మీద ఎలా చూడండి, పిల్లలవి కదా కొద్దిగా సేఫ్టీగా ఉన్నాయి కదా అని ఎక్కించామన్నమాట. అంటే గోల గోల ఇది ఎక్కించండి అది ఎక్కించండి అనేసి అల్లరి అల్లరి చేస్తుంది. ఇంకా మేమైతే అక్కడ నుంచి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత అవన్నీ చూసుకున్న తర్వాత దియ్యన్స్ అయితే ఇది ఎక్కుతా మళ్ళీ హంస వైపు చూస్తుంది, ఇటు ఎక్కించండి అనేసి. తర్వాత అది ఎక్క అది ఎక్కకూడదు పిల్లలు అని చెప్పేసరికి సరేలే అని ఊరుకుంది. బాగా ఫాస్ట్గా తిరుగుతుంది కదా అని మేమైతే అక్కడ నుంచి యువ అయితే హెలికాప్టర్ దిగేసి వచ్చాడనమాట. వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ అది కొనుక్కున్నాము. ఐస్ క్రీమ్ కొనుక్కున్న తర్వాత తినేసిన తర్వాత అక్కడ నుంచి అయితే ఏమైనా కొనుక్కుందాం అనేసి వచ్చేసామన్నమాట. అక్కడ నుంచి గాజుల షాప్కి వచ్చామన్నమాట. గాజుల షాప్ నుండి ప్రోగ్రామ్ అది కనిపిస్తుంది. అక్కడ నుంచి చూసాము. చూసిన తర్వాత ఒక క్షణం చూసేసి ఏం చూస్తాంలే పిల్లలు టైం అయిపోతుంది కదా, పన్నెండు అలా అయిపోతుంది కదా అని బ్యాంగిల్స్ దియన్స్ అయితే బొమ్మలు చూడండి ఎన్ని కొనుక్కుందో, చేతి నిండా బొమ్మలే. ఎలా చూస్తుంది, ఇంకా ఏదో తక్కువ వచ్చింది అన్నట్టు చూస్తుంది. వాళ్ళ మమ్మీ హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుంటే ఆ బ్యాగ్ కూడా నాదే అనేసి తగిలిచ్చేసుకుంది. చూడండి ఎలా బ్యాగ్ అది తగిలిచ్చేసుకొని అన్నీ అది నాది నాది అంటుంది అనమాట. ఇంకేంటండి.